నక్సలైట్ ఉద్యమం నుంచి న్యాయ పోరాటాల దాకా ఓ అగ్నిపథ యాత్ర. సామాజిక న్యాయం కోసం తన యువతను త్యాగం చేసిన వ్యక్తి. ఎస్సీ, ఎస్టీ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న యోధుడు. ఓ వైపు ఉద్యమ మార్గంలో సమానత్వం కోసం అల్లుకుపోయిన జీవితం. మరోవైపు ఇప్పుడు ప్రభుత్వ వ్యవస్థల్లోంచే దళిత, గిరిజనుల హక్కులకు పునాదులు వేస్తున్న బాధ్యతాయుతమైన పదవి. మాజీ నక్సలైట్, ప్రస్తుత ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఎల్లన్న గారు. ఈరోజు మనతో ఓ స్పెషల్ ముఖాముఖి. ఉద్యమాల నుండి అధికార వ్యవస్థ వరకు ఆయన ప్రయాణం, అనుభవాలు, అభిప్రాయాలు నేరుగా ఆయన మాటల్లోనే.
ఇక్కడ ఏమంటే బలహీనులు, నిరస నిస్సహాయులు, వీళ్ళు ఏం సాయం చేయరు. తొలగించుకుంటే ఎవరు ఏం చేయలేపారనే ఉద్దేశంతోనే వాళ్ళని కాలువల్లోకి లేదా ఎక్కడంటే ఎక్కడ పడితే అక్కడ వేస్తారు.
చంపి పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా పనిచేస్తూ ఉంది అంటారు.
తర్వాత వాళ్ళ భూముల్ని కాజేసుకొని రెవెన్యూ అధికారుల ద్వారా, వాళ్ళ పలుకుబడుల ద్వారా ప్రోత్సహిస్తున్నాం. కులాంతర వివాహాలు చేసుకుంటే ఈ రిమోట్ ఏరియాలో ఈ కుల వివక్షత అనేది కూడా ఉంది. అంటే కులం అనేది కంపల్సరీగా భారతదేశంలో నశించాలి. కులం.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు మాజీ నక్సలైట్, అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ విజిలెన్స్ కమిటీలో మానిటరింగ్ సభ్యులుగా పనిచేస్తున్నటువంటి ఎల్లన్న గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో ప్రత్యేక ముఖాముఖి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. అయితే ముఖ్యంగా మరి ఎస్సీ ఎస్టీ సమస్యలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వీళ్ళు ఎలాంటి సమస్యల్లో పరిష్కరించే విధంగా వెళ్తూ ఉన్నారు ముందుకి, మరి నక్సలైట్లో ముందు పనిచేయడానికి దాంట్లో చేరడానికి ఎలాంటి పరిస్థితులు ఎంతో ఎదురైనాయనే పరిస్థితి గురించి ఈరోజు తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. సార్ నమస్తే.
నమస్తే సార్.
ఈరోజు D three news ద్వారా ఈ ముఖాముఖి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజా సమస్యలు పట్టించుకోవాలంటే ఒక దమ్ముండ నాయకుడు ఉండాలా, ఆ ప్రజల సమస్యలు తీర్చే విధంగా ఉండాల. ఊరికే ఏదో ప్రజా సమస్యలు మనం చేస్తున్నామంటే కోసం సమస్య తెలుసుకొని అది అట్టే వదిలేసే వాళ్ళు నాయకులు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు మీరు ప్రజా సమస్యలు తెలుసుకొని అది ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా మా దృష్టికి వచ్చినాయి. మరి అందుకోసమే ఈరోజు D three news ద్వారా ఈ కార్యక్రమం ముఖాముఖి కార్యక్రమం చేయాలని మిమ్మల్ని ఎంచుకోవడం జరిగింది. ప్రస్తుత పరిస్థితులు ఏంటి, మరి మొట్టమొదటిగా మీరు ఈ ఉద్యమాల బాట రావడానికి కారణం ఏంటి? మరి మాజీ నక్సలైట్ అని ఇందాకే నాకు తెలిసింది. మాజీ నక్సలైట్ మాదిరి మీరు లేరు, అయినా ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు, కానీ దాని గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాము. చెప్పండి సార్, మీ జీవిత చరిత్ర ఏంది, అసలు మీరు ఎలా ముందుకి ఈ సమాజంలో సమాజ శ్రేయస్సు కోసం వచ్చారని?
అందరికీ జై భీమ్. ఈరోజు D three news channel యాజమాన్యం మన దాదు అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రధానంగా సొసైటీలో ఎంతోమంది ప్రజాసేవ చేసేట వాళ్ళు ఉంటారు.
ఆ ప్రజాసేవ చే చేసే క్రమంలో గుర్తింపు అనేది తీసుకురావడానికి, తర్వాత మాలాంటి వాళ్ళని ప్రోత్సహించి ప్రజలకి మా యొక్క సేవలను అంటే తెలియజేయడానికి ముందుకొచ్చినటువంటి డి త్రీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా మే నేను నా పేరు నెరమెట్ల ఎల్లన్న అలియాస్ నాగరాజు, మాది వైరాంపురం సొంత గ్రామము, తర్వాత ఉరవకొండ మండలం. నేను ఇక్కడే అనంతపురం పట్టణం నందు అమాలి కాలనీలో నివాసం ఉంటున్నా గత ఇరవై సంవత్సరాల నుంచి. అన్న, మేము ప్రధానంగా మా యొక్క కుటుంబ నేపథ్యం వ్యవసాయ కుటుంబము. మేమంతా కూడా వ్యవసాయం చేసుకుంటూ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటోళ్ళము. అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా గ్రామీణ ప్రాంతాల్లో నక్సలైట్ ఉద్యమం ఉండేది. ఆ నక్సలైట్ ఉద్యమంని ఉద్యమానికి ఆకర్షితుడై ఆ రోజు మా గ్రామాల్లో ఉన్న పరిస్థితులను అనుగుణంగా వాటిని ఎదుర్కోవాలంటే నక్సలైట్లలో కంచి ఖచ్చితంగా చేరాలా, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో సజావుగా ప్రజల జీవనము కొనసాగించాలంటానని సంకల్పంతో మేము ఆ రోజు రాడికల్ విద్యార్థి సంఘం ఆర్ఎస్యులకు జే జాయిన్ అవ్వడం జరిగింది. ఆ తదనంతరం కొన్ని సంవత్సరాల పాటు మేము నక్సలైట్ ఉద్యమంలో పనిచేస్తూ రాయలసీమలో special guerrilla squad commander Anantapuram, Chittoor, Kadapa ఈ మూడు జిల్లాలకి ఒక స్పెషల్ ఒక యాక్షన్ టీం అనేది ఉండేది. ఆ టీంకి కమాండర్గా నేను గత ఒక మూడు సంవత్సరాల కాలం పనిచేసిన. అంతకుముందు ఆర్ఎస్యులో పనిచేస్తూ యూజీలో ఉంటూ ఈ రకంగా మావోయిస్ట్ ఉద్యమంలో మేము పనిచేసిన సందర్భము. అయితే
అయితే నక్సలైట్ అంటే నక్సలైట్ ద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది, హాని జరుగుతుంది. చాలామంది నక్సలైట్ అంటేనే భయపడి చాలా ఇబ్బంది, ఏదో వాళ్ళు ఇంకా చంపేస్తారు అనే భయభ్రాంతులు గురి చేస్తారు అనే పరిస్థితి కొన్ని చోట్ల ఇప్పటికీ జరుగుతూ ఉంది. నక్సలైట్ అంటే ఏంది అసలు?
నక్సలైట్లు అనేవాళ్ళు ఎవరిని భయభ్రాంతులకు గురి చేయరు. ఎందుకంటే ప్రధానంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యల్లో భాగస్వామ్యం అయ్యి ప్రజల సమస్యల్ని తీర్చి భూస్వాములు ఎవరైతే ఉంటారో భూస్వాముల వర్గాన్ని అణచివేయడానికి పేదల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళే నిజమైన నక్సలైట్లు. ఈరోజు నక్సలైట్లు ఉండడం వల్లే సమాజం ఈరోజు ఇంత మార్పు చెందిందంటానని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నారు. ఈరోజు నక్సలైట్లు లేకనే ఈరోజు ఈ అరాచకాలన్నీ జరుగుతున్నాయని కూడా కొంతమంది పోలీస్ అధికారులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా భావిస్తుంది. అప్పుడు ఆ పరిస్థితుల్లో నక్సలైట్లు అవసరము, ఇప్పుడు కూడా ఎప్పుడు నక్సలైట్లు అనేవాళ్ళు అవసరమే. కాకపోతే నక్సలైట్లని ప్రజలు మాన ప్రాణాలతో ఎప్పుడు కూడా చెలగాట మారరు. ఎవరిని కూడా వాళ్ళకి తెలిసి ప్రాణ నష్టం కానీ, ధన నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ నక్సలైట్ల వైపు నుంచి ఉండదు. పొరపాటున ఏదైనా జరిగితే దానికి మళ్ళా రివ్యూ చేసుకుని ఇమ్మీడియట్లీ క్షమాపణ చెప్పిన కాలాలు చాలా ఉంటాయి. అయితే నక్సలైట్ల గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మేము ఆ పరిస్థితుల్లో అప్పుడు కానీ ఇప్పటికని కానీ ఎప్పుడైనా కూడా భయపడి చే చేయాల్సిన అవసరం అయితే లేదనేది నేను ఫీల్ అవుతున్నాను.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యమం చేయాలా, ఆ భావాలు ఎందుకు వచ్చినాయి మీరు ప్రజల కోసము అంటే మీరు పెరిగిండే వాతావరణం అలాంటి వాతావరణమా?
అంటే అప్పుడు నిజంగా అంటే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉండే పరిస్థితి ఉండే.
యాక్చువల్గా అప్పుడున్న పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటివి ఉండేటివి. గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీలని చూస్తే కుల వివక్ష చూపేది. ఆ రోజుల్లో మేము కూడా చేతిలో దోషుల్లో నీళ్లు పట్టుకొని మేము అగ్రకులాల వాళ్ళు ఇండ్లకు కానీ లేదా పొలాలకు కానీ వెళితే నీళ్ళు తాగిన సందర్భాలు చాలా ఉన్నాయి. మా గ్రామీణ మా ఊర్లో కూడా నేను పోతే చదువుకున్న వాడిని కాబట్టి నాకు అంటే గ్లాసులు వేరే గ్లాసులు ఇచ్చేటోళ్ళు కాదు, వీళ్ళు చదువుకున్నారు ఎదురు మాట్లాడతారు, లేదంటే వీళ్ళు వ్యతిరేకిస్తారనే ఉద్దేశంతో అప్పటికే స్టీల్ గ్లాసులు పెట్టి మాకు సపరేట్ కాకుండా అందరితో పాటు ఇచ్చేటోళ్ళు. మేము ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో చదువుకున్న యూత్, అంతకుముందు అయితే అంటారు అన్టచబిలిటీ ఉండేది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో గుళ్ళ దగ్గరకు కానీ నడి రోడ్లో ఉన్నటువంటి బొడ్రాయి అని ఒకటి ఉంటుంది, అట్లాంటి దగ్గర కూడా మీ మా ప్రవేశం ఉండదు. అట్లాంటి పరిస్థితుల్లో మేము నక్సలైట్లకు పోవడానికి ప్రధాన కారణము అంటే మనం మమ్మల్ని ఒక మనుషులుగా చూడుకోకుండా ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో మేము ఆ పరిస్థితులకు అనుగుణంగా చదువుకునే టైంలో మేము అక్కడ ఆకర్షితులయ్యి ఆర్ఎస్యు దాంట్లో పనిచేయడం జరిగింది రాడికల్ విద్యార్థి సంఘంలో.
అయితే మళ్ళీ ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లో కూడా మనం చిన్న చిన్న గ్రామాలు పోతే అయినా అక్కడ ఎస్సీ కాలనీలని, ఎస్టీ కాలనీలని చాలా చూస్తున్నాం. అంటే అది వివక్షత అనేది ఎందుకు వచ్చింది అసలు? ఆ కారణాలు ఏమంటారు అప్పుడు వచ్చడానికి కారణం?
అన్న ప్రధానంగా ప్రజల్లో ఈ మూఢనమ్మకాలు, తర్వాత మనువాద సిద్ధాంతాన్ని బలంగా వేళ్ళూనుకొని పోయిన సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ఫలాలు ఆ యొక్క స్ఫూర్తినీయంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది అందుకోలేకపోతున్నారు. అందరూ సమానమే, ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారము భారతదేశంలో ఉంటున్న పౌరులందరూ కూడా సమానమే అంటనే తెలియజేయడానికి ఇంకా కొంతకాలం పడుతుంది. తర్వాత అక్కడ ఇప్పుడు కూడా అక్కడక్కడక్కడ చాలా గ్రామీణ ప్రాంతాల్లో రిమోట్ ఏరియాల్లో ఈ కుల వివక్షత అనేది కూడా ఉంది. అంటే కొన్ని మనుషుల్లో ఉంది అది. ఆ మనుషుల్లో ఉండేటివి తీసేయాలంటే మా వంతు ప్రయత్నంగా మేము అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. సామాజిక ఉద్యమాల ద్వారా అవగాహన కార్యక్రమాలు పెడుతున్నాం. తర్వాత ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ మ్యారేజ్ని ప్రోత్సహిస్తున్నాం. కులాంతర వివాహాలు చేసుకుంటే ఈ కులం అనేది పోతుందని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజే మనకు సూచించడం వల్ల అలాంటి పనులు మేము మా ద్వారా మా అసోసియేషన్ ద్వారా మేము చేయడానికి సిద్ధంగాను చేస్తూ ఉన్నాం. కులం అనేది కంపల్సరీగా భారతదేశంలో నశించాలి. కులము ఉన్నంత వరకు మనిషి యొక్క ఎదుగుదల, ఎస్సీ ఎస్టీల యొక్క ఎదుగుదల చాలా వెనుకబడిపోతుంది అనేది నా యొక్క ఉద్దేశం.
అయితే ప్రధానంగా ఎస్సీ ఎస్టీల పైన ఎక్కువగా వచ్చేసి ఇప్పుడు ప్రధానంగా ఎక్కువగా వచ్చేసి ఎక్కడ చూసినా కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి ఎస్సీ ఎస్టీలు మైనార్టీల మీద. మరి S C S T monitoring vigilance committee ద్వారా మీ మీ దృష్టికి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి? మరి ఎలాంటి సమస్యల మీద మీరు పోరాటం చేస్తూ ఉన్నారు?
ప్రధానంగా నేను S C S T vigilance monitoring committee సభ్యులుగా ఎన్నికైనప్పటి నుంచి, అంటే రెండు దఫాలుగా ఎన్నికైనా పద్దెనిమిది రెండు వేల సంవత్సరం వరకు పనిచేసిన తర్వాత రెండు వేల నాలుగులో నవంబర్లో మేము నన్ను మళ్ళీ సెలెక్షన్ చేసినారు. ఈ సమస్యల పట్ల అంటే ఎస్సీ ఎస్టీలు గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజు కూడా అనేక సమస్యలు, భూ సమస్యలు ఉన్నాయి. అంటే దళితులకు ఇచ్చిన భూములు అగ్రకులాల వారు వాళ్ళు స్వాధీనం చేసుకొని మీకు అంటే కుదువు పెట్టుకోవడం కానీ, లేదంటే డ్రిప్ పైపులు ఇప్పించి మీ పట్టా పాస్బుక్లు ఇప్పిస్తామని మొబ్బ పెట్టి, లేదా వాళ్ళకి అంతో ఇంతో డబ్బులు కూడా ఇచ్చి రాపించుకోవడము, తర్వాత వాళ్ళ భూముల్ని కాజేసుకొని రెవెన్యూ అధికారుల ద్వారా వాళ్ళ పలుకుబడుల ద్వారా వీళ్ళ భూమిని తిరిగి వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకోవడము, ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అదేవిధంగా అత్యాచార సంఘటనలు కూడా మన జిల్లాలో ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఎక్కడైతే అత్యాచారాల సంఘటనలు జరుగుతాయో అక్కడ మేము ఉండి మా వంతుగా మేము ప్రయత్నం చేసి ఆ కుటుంబాలకి ప్రభుత్వం తరపున రావాల్సిన బెనిఫిట్స్ని అందిస్తాం. అదేవిధంగా పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వమని కూడా మేము చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా చదువు లేకపోవడంతో చాలామంది పిల్లలు అంటే ప్రేమ పేరుతోనో లేదా ఇంకొకరితోనో ఆశల పేరుతోనో వాళ్ళకు లోనై తర్వాత పెళ్లి చేసుకోమ పెళ్లి చేసుకోమంటే అక్కడ అగ్రకులాల పిల్లల్ని కానీ లేదా వేరే సేమ్ క్యాస్ట్ పిల్లల్ని కానీ చంపడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదంటనేది మా యొక్క విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరపున మేము దాన్ని ఖండిస్తున్నాం. ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఇట్లాంటి సంఘటనల్ని సమస్యలను పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా ఇంకొక సంఘటన మీకు చెప్తున్నా, ఇది చాలా దురదృష్టమైన సంఘటన. ఈ గ్రామ ఈ పట్టణానికి సంబంధించిన ఒక దళిత యువకుని ఎల్లన్న అనే ఒక యువకుని చంపితే ఆ కేసులో చంపిన వాళ్ళు వేరే వాళ్ళు, అదర్ కాస్ట్ బీసీ వాళ్ళు. ఇక్కడ ఎస్సీ అబ్బాయి చనిపోయినాడు. పోలీసు వాళ్ళు ఏం చేయాలా, ఇమ్మీడియట్లీ ఎవరు చనిపోయినారు అనేది స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు ఎస్సీ అబ్బాయి చనిపోయినాడు అంటే అనే సందర్భంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టలే. ఆ కేసు కట్టకపోవడంతో ఓన్లీ మర్డర్ కేసు మాత్రమే రిజిస్టర్ చేసి ఆ కుటుంబానికి పోలీసులు తీవ్రమైన అన్యాయం చేసినారు. రెండు వేల ఇరవై కరోనా టైంలో జూన్ ప్రాంతంలో. అప్పుడు మళ్ళీ మా దృష్టికి వచ్చిన తర్వాత మేము వెళ్ళి ఆ కేసుని పూర్వపరాలు పరిశీలించిన తర్వాత ఇమ్మీడియట్లీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని రిజిస్టర్ చేయడానికి మేము కోర్టు ద్వారా కోర్టుకు వెళ్ళి as a విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా జిల్లా కోర్టుకు వెళ్ళి జిల్లా కోర్టు ద్వారా ఆ పిల్ల కుటుంబానికి ఎస్సీ ఎస్టీ ఆర్డర్ చేయించి ఛార్జ్షీట్ వేయించి ఎనిమిది లక్షల రూపాయల డబ్బులు ఇప్పించి ప్లాటు, తర్వాత మూడు ఎకరాల పొలం, మళ్ళా అబ్బాయికి వాళ్ళ కుమారునికి శాశ్వతమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగము మొన్ననే కలెక్టర్ గారు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినాడు. ఇప్పటికి ఐదు నెలలు అయింది జాయిన్ అయ్యి అబ్బాయి లక్షణంగా ఉద్యోగం చేసుకుంటాడు. ఇట్లాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అదేవిధంగా మీకు ఒకటి చెప్తా, గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీలు ఎదిగితే ఓర్చులేని అగ్రకులాల వాళ్ళు, మొన్ననే సిఏడు ప్రాంతంలో ఒక ఆయన ఒక దళిత టీచరు చెట్లు పెట్టి బాగా డెవలప్మెంట్ అనే అయినాడు. ఆయన్ని ఓర్చులేక అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రకులాల వాళ్ళు ఆయనతో ఎట్లయినా కానీ ఆయన ఉంచుకోవాలా అంటే అతను మా మాట వినాలని చెప్పేసి అతను లేని ప్రాంతంలో చెట్లకు నీళ్ళు ఇది నిప్పు పెట్టేసినారు. నిప్పు పెట్టింటే ఎవరనేది ఎవిడెన్స్ లేకుండా ఉంది. అప్పటికి ఎవరైతే అతని మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగా గతంలో చేసినారో అట్లాంటి కేసులను మేము ఛేదించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయించి తర్వాత వాళ్ళని మన కోర్టుకి సబ్మిట్ చేసే విధంగా మనము మా యొక్క విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరపున మేము యాక్టివ్గా పనిచేస్తున్నాం.
అయితే మరి ఈరోజు మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎక్కువగా నమోదు చేయడం లేదని ఈ మధ్య కాలంలో మీరు మహాధర్నా కార్యం నిర్వ- నిర్వహించారు. అలాగే ఎక్కడ చూసినా కూడా ఎస్సీ ఎస్టీలు అమ్మాయిల మీద అగత్యాలు జరుగుతూ ఉన్నాయి, మైనార్టీ బాలికల మీద జరుగుతూ ఉన్నాయి. అంటే దీనికి ప్రధానంగా మీరు అబ్జర్వేషన్ చేసినప్పుడు ప్రధాన కారణాలు ఏమని బయటకు వస్తున్నాయి?
ప్రధానంగా అందరి మీద జరుగుతూ ఉంటాయి సమాజంలో. కాకపోతే ఎస్సీ ఎస్టీల మీదకే ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయంటే వీళ్ళు వాళ్ళ ప్రేమ మోజులో పడి లేదా ఏదైనా మేము ఆశ పెళ్లి చేసుకుంటామంటానని చెప్తే వాళ్ళు ప్రేమించిన సందర్భాలు ఉంటాయి. ఆ సందర్భంలో నన్ను పెళ్లి చేసుకుంటానని డిమాండ్ చేస్తే వీళ్ళని అడ్డుతో ఇప్పుడు ప్రధానంగా మనం ఒక కేసులో చూస్తే ఆల్రెడీ పెళ్ళైన అబ్బాయి పెళ్ళైన అబ్బాయిని ఒక అమ్మాయి ప్రేమించింది, గిరిజన అమ్మాయి లేదా ఎస్సీ అమ్మాయిలు కూడా ఇట్లా ప్రేమిస్తారు. వాళ్ళు పెళ్లి చేసుకోమంటే ఆల్రెడీ పెళ్ళి అయిన వాళ్ళు ఉంటారు. లేదా పెళ్లి చేసుకోకుండా వీళ్ళు చంపితే ఏమో వీళ్ళని అడ్డు తొలగించుకుంటే ఎవరు ఏం చేయలేపారనే ఉద్దేశంతోనే వాళ్ళని చంపి కాలువల్లోకి లేదా ఎక్కడంటే ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. ఇంతకుముందు కూడా బొందులేడులో కూడా ఇట్లాంటి సంఘటన, బుక్కరాయ సముద్రము బొందులేడులో కూడా ఒక అమ్మాయి టీచరు ఒక డ్రైవర్ని ప్రేమించి అతను కూడా వీళ్ళు ఏం చేస్తారులే మమ్మల్ని అడ్డు తొలగించుకోవాలా, వీళ్ళని చంపాలా, చంపితే కూడా మమ్మల్ని ఏం చేస్తారనే ఉద్దేశంతో అబ్బాయి చెరువు దగ్గర తీసుకొని పోయి మాయ మాటలు చెప్పి నేను పెళ్లి చేసుకొని ఎట్లయినా తొలగించుకోవాలని చెప్పి కాలు దాంట్లో చెరువులోకి పడేసి వెళ్ళిపోయినాడు. శవం కూడా పది రోజుల తర్వాత మనకి బయటపడింది. ఇట్లాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమంటే బలహీనులు, నిరస <clears throat> నిస్సహాయులు, వీళ్ళు ఏం సాయం చేయరు, చేయలేరు కదా, వీళ్ళు మమ్మల్ని తిరిగి ఏం అనలేపరనే దురుద్దేశంతోనే ఇలాంటి సంఘటనలు జరుగుతాయంటని చెప్పేసి మేము అంటున్నాం. తర్వాత ప్రభుత్వం కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉంది, వీళ్ళు పటిష్టంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలా, వీళ్ళకి రక్షణ కల్పించాలా మీరు చెప్తే అనేది అవేర్నెస్ అనేది పోలీసుల ద్వారా చట్టంని అవేర్నెస్ కార్యక్రమం గ్రామీణ ప్రాంతాల్లో జరగాల. ఇది జరిగితే కొన్ని నివారించడానికి అవకాశం ఉంటుందన్న.
అయితే ఇప్పుడు ఎక్కువగా వచ్చేసి ఎస్టీ ఎస్సీలు అదేవిధంగా బీసీలు అంటే అగ్రవర్ణాలు దాడులు జరిగినప్పుడు పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా పనిచేస్తూ ఉందంటారా?
అంటే అన్ని వ్యవస్థ అనేది అక్కడక్కడ పనిచేస్తుంది, వ్యవస్థలో లోపాలు అందరికీ ఉంటాయి. కానీ పోలీసు వ్యవస్థ అంతా కాదు, కొన్ని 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 పోలీస్ స్టేషన్ పరిధుల్లో కొన్ని కౌంటర్ కేసులు అనేవి కడుతున్నారు. కౌంటర్ కేసులు అనేది చాలా ప్రమాదకరము. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లో కౌంటర్ కేసులు కట్టకూడదనేది మేము అంటున్నాం. ఇప్పుడు కౌంటర్ కేసు కట్టకపోతే ఇది స్పెషల్ యాక్టు, ఇది పార్లమెంట్ ద్వారా చట్టం అయిన యాక్టు, ఐపీసీ కింద దీన్ని పవర్ఫుల్గా మనం చూడాలనేది భారత రాజ్యాంగం చెప్తుంది. అంటే చట్టం అయిన ఈ యొక్క పిఓ యాక్ట్ని దీన్ని ఇంప్లిమెంట్ చేయాల. శాసనం ఈ ఈ రెండు దానిలో సమానంగా ఏది చూస్తే ఇండియన్ ఐపీ పీనల్ కోడ్ కింద ముందు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాకున్న రక్షణని రక్షణ చట్టాన్ని ముందు తీసుకురావాలంటాం మేము. ఒకవేళ దాంట్లో పనిష్మెంట్ తక్కువ ఉన్న ఐపీసీలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో పనిష్మెంట్ ఎక్కువ ఉన్న సెక్షన్ని యాడ్ చేసి వాళ్ళకి శిక్షణ అనుభవించే విధంగా ప్రయత్నం చేయాలి. దీన్ని కొన్ని పోలీస్ స్టేషన్లో కొంతమంది ఫిర్యాదుదారులని పోలీసు వాళ్ళు అంటే ఐఓ ఆఫీసర్లు కానీ లేదా కింద స్థాయి సర్కిల్ ఇన్స్పెక్టర్లు కానీ బెదిరించడము, ఒక ఫిర్యాదుని ముప్పై సార్లు రాయించడము, ఇది సరిగా లేదు, ఇది ఇట్లా రాయాలా, ఇది ఇట్లా రావాలా, ఇది కులం పేరుతో తిడితేనే వస్తుంది, కులం పేరుతో తిడితే ఎక్కడా రాదు, కులం పేరుతో తిట్టాల్సిన అవసరం కూడా లేదు. మా ఎస్సీ ఎస్టీల పట్ల ఇంటి ముందర చెత్తేసినా లేదా మమ్మల్ని బిర్రగా వాంటెడ్గా చూసినా లేదు మా మీద ఏదైనా చిన్న అగత్యం జరిగినా మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వర్తిస్తుంది. అయితే పోలీసులు ఇప్పుడున్న వాళ్ళు ఇంత వైఖరితో మిమ్మల్ని తిట్టలేదు కదా, మీ భూమిని ఆక్రమించినారు కదా, భూమికి సంబంధించిన ఆక్రమించిన సెక్షన్ ఉంది, F G three one F G F G F ఈ రెండు సెక్షన్లు మా భూములు ఎవరైనా ఆక్రమిస్తే కేసు కట్టాలని చట్టం చెప్తుంది. వాళ్ళు అట్లా కట్టరు పోలీసు వాళ్ళు, ఏ త్రీ వన్ ఆర్ఎస్ పెడతారు. అంటే నేను బహిరంగ ప్రదేశంలో తిట్టినారని, బహిరంగ బహిరంగ ప్రదేశంలో అవమానించినారంట అని చెప్పేసి మాత్రమే వాళ్ళు సెక్షన్లు కడుతున్నారు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పని నేను అంటా. నేను చాలా యాక్ట్లో కూడా పోలీసులకు ప్రశ్నించినా అసలు ఈ ఈ సెక్షన్లే రాంగ్, ఇది మమ్మల్ని నీరుగార్చడానికే. సబ్జెక్ట్ ఒకటి ఉంటే ఇంకో రకమైన కేసు కడతారు, భూమి ఆక్రమించింటారు అన్న మా వాళ్ళది. భూమి ఆక్రమించిన కేసులో భూమి ఫలానిట్లా ఎస్సీలకు సంబంధించిన వాళ్ళు అగ్రకులాలు ఆక్రమించినారని మేము రాస్తాం. అట్లా కాకుండా అతను ఆ భూమి ఆక్రమించిన కేసులు కూడా తిట్టినారని వాళ్ళు రాస్తారు. అది ఎక్కడ కేసు ఎత్తిపోతుంది, రాజీ పడాల్సి వస్తుంది. అసలు తిట్టిండేది ఏంది, ఈ కేసు భూములు భూమికి సంబంధించిన పత్రాలు ఉంటాయి, ఆ పత్రాలను ఎవిడెన్స్ తీసుకుని నువ్వు కేసు కట్టాలని మేము చాలా సందర్భాల్లో డిఎస్పీల గారితో డిఎస్పీ గారితో చర్చించడం జరిగింది, ఎస్పీ గారికి కూడా సూచన చేయడం జరిగింది. అయితే అన్ని అన్ని దగ్గరలో కాదు, కానీ కొన్ని కొన్ని దగ్గరలో మా వాళ్ళకి కొంచెం అన్యాయమే చేస్తున్నారు అనేది నేను విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా పరిశీలన మా దృష్టికి వచ్చిన వాటికి కొన్ని ఉన్నాయి. మేము వెళ్ళి కొన్ని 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 సరిచేసిన కేసులు కూడా చాలా ఉన్నాయి.
అయితే ఈ మధ్య కాలంలో మరి ఎక్కువగా ఎస్సీ నాయకులు కానీ ఎస్టీ నాయకులు కానీ ఎక్కువగా కొంతమందికి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది కొంతవరకు అపోహ ఉంది. దాని గురించి మీరేమంటారు?
నా సమాజంలో అందరూ కరెక్ట్గా ఉంటారని కూడా మేము భావించడం లేదు. అయితే కొన్ని ఎస్సీ ఎస్టీ కేసులు ఫాల్స్ కేసులు ఉన్నాయి అంటాననేది సమాజం నుంచి వస్తున్నాయి. అయితే కొంతమంది కొన్ని రాజకీయాలకో లేదా ఎక్కువ మంది రాజకీయాలు లేదంటే వ్యక్తిగత వ్యక్తిగతమైన స్వార్థం కోసం వాళ్ళు ఈ యాక్ట్ని వాడుకుంటే అది తప్పే, అది ఎవరైనా కావచ్చు. నేనుతో మా మేము కూడా కమిటీ సభ్యులుగా మేము దాన్ని ఖండిస్తాం. మా వాళ్ళైనా కూడా వ్యక్తిగతానికి ఇది వాడుకోకూడదు, ఇది సమాజానికి ఉపయోగపడేది. నీకు నిజంగా అట్రాసిటీ జరిగిందనుకో ఖచ్చితంగా మేముండి కేసు కట్టిస్తాం. అట్లాంటి అట్లానే యాక్ట్ ఉందని ఇతరులని భయపడిచ్చే కానీ బ్లాక్మెయిల్ చేయడం కానీ చేస్తే మాత్రం అతని మీద కూడా కేసు పెట్టడానికి మనకు చట్టం వెసులుబాటు కనిపిస్తుంది. అట్లా చేయకూడదని నేను భావిస్తా. అట్లాంటి ఎవరైనా చేస్తే తక్షణమే మేము యాజ్ ఏ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలుగా సభ్యులుగా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. వాళ్ళకు కూడా మేము చెప్తాం, ఇది సమాజానికి, మన కులానికి, మన సమాజానికి ఉపయోగపడేది, ఇట్లాంటి చేయొద్దండి. మీరు వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే మామూలుగా ఐపీసీ కింద నీకు మోసం చేసింటే ఐపీసీ కింద ఒక ఎస్సీకి డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళు మోసపోయింటారన్న. కొన్ని సందర్భాల్లో కొన్ని ఆర్థిక నేరాలకు సంబంధించినవి ఉంటాయి, అట్లాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ దుర్వినియోగం అయ్యే సందర్భాలు ఉంటాయి. అంటే ఎక్కడ జరగవు, ఒకటి రెండు జరుగుతూ ఉంటాయి. మేము మా దృష్టికి వచ్చిన దాన్ని మేము ఖండిస్తాము. కొన్ని సమాజంలో జరుగుతూ ఉంటాయి అన్న దాన్ని అన్నింటినీ మనము ఇచ్చేయడానికి మన శక్తి వరకు మనం పనిచేస్తున్నాం.
అయితే ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యుడిగా, విజిలెన్స్ కమిటీ సభ్యుడిగా మీరు ఎలాంటి దా కార్యక్రమాలు చేస్తున్నారు? మరి రాబోయే భవిష్యత్తులో ఈ ఎస్సీల మీద ఎస్టీల మీద జరుగుతున్న అన్యాయాలను ఏ విధంగా ఎదుర్కొంటారు?
అన్న మేము as a S C S T vigilance monitoring committee సభ్యులుగా ప్రధానంగా చట్టాన్ని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు తెలియజేయడానికి ఒక మొదటి ప్రయత్నం చేస్తాం. తర్వాత ఈ చట్టాన్ని పటిష్టంగా ఇంప్లిమెంట్ చేయాలని మొన్ననే మీరే చూశారు, ధర్నా కార్యక్రమాన్ని ముప్పై తారీఖు జూలై ముప్పై తారీఖు ధర్నా కార్యక్రమాన్ని చేసినాం. ఆ కా ఈ ధర్నా ఉద్దేశం ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో కౌంటర్ కేసులు కట్టకూడదని, తర్వాత ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇవ్వకూడదు అనేది మన ప్రధాన ఉద్దేశము. ఇక్కడ ఈ రెండు దాని రెండు డిమాండ్ల మీద మనం పనిచేసినాము. ఈ రెండు డిమాండ్లని పోలీస్ అధికారులకు తీసుకువెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి పోలీస్ అధికారులు ఏం చెప్తారు, పార్టీ వన్ నోటీస్ ఇవ్వకపోతే మా కోర్టు మొట్టకాయలు వేసి మాకు మెమో ఇస్తుంది అంటారు. పార్టీ వన్ బి ఒకటి ఉందన్న, దాంట్లో ఖచ్చితంగా ఐఓ ఆఫీసర్ ఫీల్ అయితే ఎస్సీ ఎస్టీ కేసుల్లో సపరేట్, ఇది యాక్ట్ కూడా సపరేట్ కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సి ఉంది. ప్రతి ఒక్కరిని ఎస్సీ ఎస్టీ ఏ ఏ సెక్షన్ కింద నువ్వు కేసు కట్టినా అరెస్ట్ చేయాలంటే మా డిమాండ్. ఈ రెండు ఈ డిమాండ్ల మేరకే మేము ధర్నా చేసినాము. ఇది అయితే ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో మేము మాకు వెసులుబాటు ఉన్న సందర్భాల్లో మా యొక్క ఆర్గనైజేషన్ తరఫున, విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరఫున గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అట్రాసిటీ యాక్ట్ని గ్రా చైతన్యం పరిచ ఆ చై చట్టాన్ని పటిష్టంగా అమలుపరచాలనే విధంగా ప్రజల్ని చైతన్యవంతులను తీసుకొచ్చే విధంగా కార్యక్రమాల్లో సదస్సులు, వర్క్షాపులు, తర్వాత చైతన్య సదస్సులని ఇట్లాంటివి చేయడానికి మేము ప్రణాళిక చేస్తున్నాం. ఆల్రెడీ గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో చేసినాం ఇంతకుముందు కూడా. ఈ రకంగా మేము చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తాం.
ఇదండి ఈరోజు మనతో పాటు ఈరోజు ఎల్లన్న గారు అనేక విషయాలు ఎస్సీలకు అదేవిధంగా ఎస్టీలు జరుగుతున్న అన్యాయాలపైన కూడా అనేక విషయాలు కూడా తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది D three news. చూస్తూనే ఉండండి అనంతపురం. నమస్తే.